నమస్తే, నేను మీ సతీష్. ఏపీ మద్యం కుంభకోణం కేసులో sit దర్యాప్తు ముమ్మరంగా సాగుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికే పలు సంచలనమైనటువంటి అంశాలని వెలుగులోకి తెచ్చినటువంటి sit తాజాగా జగన్కు మరొక సన్నిహితుడైనటువంటి వ్యక్తి, మరి ఆయన పాత్ర కూడా లిక్కర్ కుంభకోణంలో ఉన్నట్లుగా ప్రస్తుతం అయితే కనుక sit అధికారులు అనుమానిస్తూ మరి ఆయన కార్యాలయాలపైన కూడా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి మద్యం కుంభకోణం కేసులో వెలుగులోకి వస్తున్నటువంటి రోజుకొక సంచలనమైనటువంటి అంశం, రోజుకో సంచలనమైనటువంటి పేరు, అసలు sit అధికారులు జరుపుతున్నటువంటి దర్యాప్తు జరుగుతున్నటువంటి తీరు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తవ్వే కొద్దీ గుట్టలు గుట్టలుగా కట్టాలంటే అనుకోవచ్చు, కానీ ఈ రోజున కొత్త కొత్త పేర్లన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. లిక్కర్ కుంభకోణం కేసులో అసలు మిథున్ రెడ్డి పాత్ర, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర, లేదంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, కేసిరెడ్డి రాజ్, వీళ్ల పాత్రలను పక్కన పెడితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరో అత్యంత సన్నిహితుడు నర్రెడ్డి సునీల్ రెడ్డి, ఆయన పాత్ర కూడా ఉంది కేసులో. మరి sit అధికారులు ఆయనకు సంబంధించినటువంటి కార్యాలయాలు అటు హైదరాబాదు, అటు విశాఖపట్నం 5 చోట్ల ఏకకాలంలో దాడులు. మరి అసలు ఈ దర్యాప్తు జరుగుతున్నటువంటి తీరు కావచ్చు, లేదంటే అసలు ఈ రకంగా కుంభకోణం చేశారా అనిపించేలాగా అవాక్కయ్యేలాగా ఈ జరిగిన కుంభకోణం ఎలా చూడాలి?
అంటే ఈరోజు sit మరో షార్క్ని పట్టుకుందా? వరుసపెట్టి షార్క్ చేపలు ఎన్ని పట్టుకుంది? మిథున్ రెడ్డి ఒక షార్క్, లేకపోతే ఇతను ఎవరు చెవిరెడ్డి, ఇప్పుడు నర్రెడ్డి సునీల్ రెడ్డి. సునీల్ రెడ్డి అనగానే నీకు కృష్ణదేవరాయలు ఆ రోజు 4,000 కోట్లు మనీ లాండరింగ్ అని ఆరోపణ చేశాడు. ఒక 5-6 నెలల క్రితం లోక్సభలో అమిత్ షాని కలిసి ఆధారాలు కూడా ఇచ్చాడు. దుబాయ్కి 2,000 కోట్లు తీసుకెళ్లిన సునీల్ రెడ్డి మనకు గుర్తొస్తాడు. అసలు సునీల్ రెడ్డి అనగానే మనకు గుర్తొచ్చేది ఎంఆర్ ప్రాపర్టీస్. అప్పుడు ఎప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా అది పెద్ద స్కామ్, ఎంఆర్ స్కామ్. అప్పట్లోనే 10,000 కోట్లు ఏంటది అప్పుడు కోనేరు ప్రసాద్ ఈ బ్యాచ్ అంతా కూడా ఇక జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి కొడుగ్గా అక్కడ ప్లాట్లు కొనిపించటం, మరి ఆ డబ్బు వీళ్ళు జేబులో వేసుకోవటం. ఏది ప్రభుత్వంకి రావాల్సిన డబ్బు 96 కోట్లు సునీల్ రెడ్డి కంపెనీల్లోకి వెళ్ళాయి. ఆ రోజు చంచల్గూడ జైల్లో మరి జగన్తో షటిల్ ఆడుకున్నాడా ఈ సునీల్ రెడ్డేనా? ఇప్పుడు సునీల్ రెడ్డి మొత్తం అక్కడ సాగర్ సొసైటీలో, బంజారా హిల్స్లో మొత్తం అతను కాటేదానిలో అతని కార్యాలయాలన్నిటిపైన ఈరోజు సోదాలు చేస్తోందంటే దగ్గర దగ్గర ఇతనికి సంబంధించి మరి నీకు ఒక 10 కంపెనీలు, ఇది సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి 10 కంపెనీలు నీకు వచ్చేసరికి నీకు ఆర్ఆర్ గ్లోబల్, సజ్జల రామకృష్ణారెడ్డి గుర్తొస్తాడు. ఏంటది ఆర్ఆర్ గ్లోబల్ అనంగానే గాలి జనార్దన్ రెడ్డి గుర్తొస్తాడు. అప్పుడు మళ్ళీ ఇనప ఖనిజం గుర్తొస్తుంది. చూసావా అసలు లింకులు ఎలా ఉన్నాయో? అంటే ఆర్ఆర్ గ్లోబల్ కానీ లేకపోతే ఏంటి green smart infra, green tech engineering, Shekhar foundation, లేకపోతే green tel enterprises, green cart media, Violeta furnitures, green smart company, Jenny's petrochemicals and logistics, green fuels global trending company, అనేక ఎల్ఎల్పి కంపెనీలు, ఫౌండేషన్స్. ఇతను ఈ సునీల్ రెడ్డి మామూలు తిమింగలం కాదనమాట. అంటే ఇప్పుడు ఈ liquor scam, ఏది ఏపీ లిక్కర్ స్కామ్లో మద్యం ముడుపులు, నల్లధనం మరి వైట్ చేయడంలో సునీల్ రెడ్డి పాత్ర. 7 అంచెలుగా మనీ లాండరింగ్ జరిగిందన్నారు. అసలు ఇప్పుడు ఏది దుబాయ్కి నిజంగా సునీల్ రెడ్డి 2000 కోట్లు తీసుకెళ్ళాడా, 20,000 కోట్లు తీసుకెళ్ళాడా? మనం అంటే అదే ఏది అక్కడ ట్రక్కర్ లాజిస్టిక్స్ అని ఒకటి పెట్టారు ఇక్కడ దుబాయ్లో. ఏదో ట్రక్కర్ లాజిస్టిక్స్ అని ఉన్న దాంట్లో అక్కడ ఫేమస్ కంపెనీ, ఒక అక్షరం మార్చారంతే. అంటే యు అనే ప్లేస్లో ఈ అని పెట్టి దానికి ఒక డూప్లికేట్ కంపెనీ తయారు చేసి ఇతనే ఎవరు ఆ తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి. అసలు అతనైతే మరీ ఖరగ్పూర్ ఐఐటి, 7 రాష్ట్రాల్లో నేను వ్యాపారం చేస్తున్నాను అని చెప్పి అక్కడ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మాట్లాడాడు. అందరూ ఎగబడ్డారు, మాకు ఉద్యోగం మాకు ఉద్యోగం అంటూ. ఆ వచ్చిన ఐఐటి బ్యాచే వీళ్ళంతా. ఏది నేను 10,000 కోట్ల వ్యాపారం చేస్తున్నాను అని అతను అక్కడ ఇచ్చిన బిల్డప్, అసలు 10 లక్షల విరాళం ఇచ్చాడు. దేనికి? ఖరగ్పూర్ ఐఐటి. వీళ్ళందరూ కలిసి అటు అటు టాంజానియా లేకపోతే జింబాబ్వే. అసలు అనిల్ రెడ్డి మీకు తెలుసు కదా, ఏది వైఎస్ అనిల్ రెడ్డి అక్కడ రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ, అక్కడ డిస్టిలరీల వ్యాపారాలు. ఇప్పుడు అక్కడ కామరూన్లో, ఐవరీ కోస్ట్లో, మొత్తం ఆఫ్రికా దేశాలు, ఇటు ఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో వీళ్ళ కంపెనీలు. ఇప్పుడు ఇది కూడా అదే కదా, ఏది ఇప్పుడు ఎంఆర్ ప్రాపర్టీస్ రస్సల్ ఖైమా గుర్తొస్తుంది. ఇప్పుడు సిబిఐ కేసులు వాళ్ళ 11 కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వాటిల్లో ఇతనేంటి, ఇతని తరపున కూడా నిరంజన్ రెడ్డి వాదించేది. ఎవరు? ఈ సునీల్ రెడ్డి తరపున కూడా. అతను సిబిఐ కేసులో నుంచి డిశ్చార్జ్ చేయమని పిటిషన్ వేశారు అప్పుడు ఆ ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో నుంచి. ఇప్పుడు మళ్ళా తెరపైకి వచ్చిన ఈ సునీల్ రెడ్డి అసలు ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళందరూ? ఇప్పుడు చోటా డాన్స్గా చూడాలా వీళ్ళందరినీ కూడా? ఇప్పుడు అనిల్ రెడ్డి ఏమో శాండ్ మాఫియాలో ఉన్నాడు, ఆ జేపీ వెంచర్స్ వెనక అతనే, లేకపోతే ప్రతిమ ఇన్ఫ్రా వెనక అతనే, జీసీకేసీఏ ఏదో ఉంది ఇంకోటి, అప్పుడు ఏది సబ్లీజ్కి ఇచ్చారు జేపీ వెంచర్స్ నుంచి టర్న్ కీ. వీటన్నిటిలో అనిల్ రెడ్డి పాత్ర. రోజుకి 8 కోట్లు కమిషనే.
అసలు నేరుగా తర్వాత వ్యాపారంలోకి దిగిపోయాడు. మొత్తం ఈ వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరికీ అక్కడ రీచ్ల్లో ఇసుక ముడుపుల్లో వాటాలు ఇచ్చారు. మద్యంలో కూడా అంతే కదా. ఇప్పుడు మద్యం సొమ్ము లిక్కర్ అదేంటి రోజుకు 2 కోట్లు ముడుపులు, ఫస్ట్ 12% అన్నారు, తర్వాత 20% అన్నారు. అది వాళ్ళ దావాద్రి తీర్ల. అసలు మొత్తం డిస్టిలరీ మాదే అన్నారు. మేమే తయారు చేస్తాం మద్యం, మేమే అమ్ముకుంటాం, ఆ అమ్మే పోస్టులు అది కూడా అవుట్సోర్సింగ్ మాదే. ఇప్పుడు మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఆ అవుట్సోర్సింగ్ కూడా వాళ్ళ కంపెనీలే. అసలు వీళ్ళందరికీ వాటాలు ఇచ్చారు. ఎవరికి? అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఆయా నియోజకవర్గాల్లో మద్యం వ్యాపారాన్ని బట్టి అంబటి రాంబాబు ఒక బినామీ కంపెనీ, గుంటూరు మరి అతనికంట, కారుమూరి సునీల్ అదే నాగేశ్వరరావు కొడుకు, అతని ఒక బినామీ లాజిస్టిక్స్. అంటే ఏంటి వీళ్ళు మద్యం డిపోల నుంచి ప్రభుత్వ దుకాణాలకి కాంట్రాక్ట్ సరఫరా, ట్రాన్స్పోర్ట్ అన్నమాట. ఉత్తరాంధ్ర ఎవరు?
చిన్న
చిన్నసీను, ఇది బొత్స మేనల్లుడు, అతనికి లాజిస్టిక్స్ కంపెనీ. అట్లాగే విజయానంద రెడ్డి ఎక్కడది? చిత్తూరు, తిరుపతి, నిఖిలానంద లాజిస్టిక్స్. అంటే వీళ్ళు ఎలా అసలు మామూలు అవినీతి కాదన్నమాట. అసలు వీళ్ళు చేసింది మద్యం కుంభకోణంలో. ఇప్పుడు సునీల్ రెడ్డి అసలు ఎంత మనీ లాండరింగ్ చేశాడు. ఇప్పుడు ఈ సోదాలు, ఈ దర్యాప్తుల్లో మొత్తం ఆ కంప్యూటర్లు, ఈ హార్డ్ డిస్క్లు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఫోన్లు స్వాధీనం చేసుకున్నటువంటి దీంట్లో భారతీ సిమెంట్స్లోకి ఎంత వెళ్ళాయి మనీ, ఏది మద్యం సొమ్ము. అప్పుడు మరి Bharathi cements Banjara Hills office మీద కూడా జరిగింది sit సోదాలు, తనిఖీలు. అదే ఆ బాలాజీ గోవిందప్ప ఉన్నాడు కదా వాళ్ళ యొక్క ఫైనాన్స్ డైరెక్టర్, అతని యొక్క ఛాంబర్లో మరి మొత్తం డిస్టిలరీల ప్రతినిధులను అక్కడికి పిలిపించారని వాళ్ళని బాలాజీ గోవిందప్ప మరి అతని ఫోన్ లొకేషన్, అదే టవర్ లొకేషన్, వీళ్ళ టవర్ లొకేషన్లు ఎవరు? సజ్జల శ్రీధర్ రెడ్డి, ఎస్పీవై డిస్టిలరీస్. అసలు ఆయన ఎవరో ఉన్నాడు ఒక ఆయన, ఏంటది ఎస్విఎన్ షుగర్స్ అండ్ బేవరేజెస్. అక్కడ అతను ఎవరు? జయరాముడు, సిఎండి దానికి. అతను బెదిరించారు. ఎవరు? ఆ భూనేటి చాణక్య అనేవాడు. ఏమని, నేను సీఎంఓ నుంచి మాట్లాడుతున్నా, మీ పెండింగ్ బిల్స్ రావాలంటే మరి కమిషన్ ఇవ్వాలి, ఆర్డర్ ఫర్ సేల్, అదే ఓఎఫ్ఎస్ ఇది అంటారు కదా, మద్యం ఆర్డర్లు మళ్ళీ ఫర్దర్ ఇవ్వాలంటే మరి మాకు బంగారం ఇవ్వాలి. ఎంత ఇచ్చారు బంగారం? 400 కోట్లు ఇచ్చారు. ఏది కేవలం ఆ ఒక్క ఎస్విఎన్ ఫుడ్స్ ఏదో ఉంది కదా, అతను ఎవరో ఆ సిఎఫ్ఓ నల్లప్పన్ ముత్తప్పన్ అనేవాడిని అతనికి ఫోన్ చేసి బెదిరించారు. ఇప్పుడు ఇది కూడా ఇచ్చారు కదా, ఏది వాళ్ళు 200 కోట్లు, ఏది 196 కోట్లు బంగారం ఇచ్చారు. మ్యాన్షన్ హౌస్ తయారు చేసేటువంటి కంపెనీ వాళ్ళు దేన్ని వదిలిపెట్టారు? వీళ్ళ దెబ్బకి తట్టుకోలేకే కదా మాగుంట శ్రీనివాసులు రెడ్డి వ్యాపారం మానుకున్నాడు. ఇప్పుడు ఆయన అసలు ఫస్ట్ బాధితుడు జగన్మోహన్ రెడ్డి, అదే ఇప్పుడు అల్లదే కదా ఈ మొత్తం అంతా కూడా. అట్లాంటి మాగుంట శ్రీనివాసులు రెడ్డి లాంటి వ్యాపారస్తుల్ని భయభ్రాంతులకు గురి చేశారంటే వీళ్ళంతా ఈ మిగతా డిస్టిలరీల యజమానులు. ఇప్పుడు ఆ డిస్టిలరీల యజమానులు ఇచ్చిన సాక్ష్యాలు, వాళ్ళు చూపించిన ఆధారాలు వీళ్ళని పట్టించిన పరిస్థితుల్లో సునీల్ రెడ్డి ఆఫీసుల్లో దొరికిన హార్డ్ డిస్క్లో ఏముంది తేలాలి. అది తేల్చే బాధ్యత sit చేపట్టిన దీంట్లో మరలా ప్రెస్ మీట్ పెడతాడా జగన్మోహన్ రెడ్డి? చూద్దాం.
Thank you.
నమస్తే.